Hi friends, welcome to M L A Varanasi Surya. చెన్నైలో జరిగిన ఈవెంట్లో మా ఐకాన్ బాబు అత్యుత్సాహం అంతా ఇంతా కాదు. My army love you army అని చెప్పేసి తను చేసే ఓవర్ యాక్టింగ్ చూడలేక చచ్చాం. సరే, తన ఆర్మీ తన ఇష్టం, తన డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి, పెయిడ్ ఆర్మీ పెట్టుకున్నాడు కాబట్టి ఓకే. వాళ్ళు డబ్బులు ఇస్తే చెంగు చెంగున ఎగురుతారు, డబ్బులు ఇవ్వనప్పుడు దుప్పటి కప్పుకొని పడుకుంటారు. ఆ విషయం ఈ తిక్క మనిషికి అర్థం కావడంలే. సరే, ఆయన ఏదో డబ్బులు ఇస్తున్నాడు, ఆయన డబ్బులు ఆయన ఇష్టం, ఆయన దూల అనుకుందాం. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఇంకా టార్గెట్ చేస్తున్నాడు అని క్రిస్టల్ క్లియర్గా చెన్నై ఈవెంట్లో తను చెప్పకనే చెప్పేశాడు. ఎవరూ ఏమీ పీకలేరు బ్రదర్ అని చెప్పేసి ఒక పెద్ద హోర్డింగ్ వేసి ఆ జనాల్లో పెట్టించేసి పెయిడ్ ఆర్మీ అని చెప్పుకునే ఈ మనిషి తన జనాలను పెట్టి అక్కడ హడావిడి చేసి మొత్తానికి ఆ పి అనే అక్షరాన్ని కే అనే అక్షరాన్ని హైలైట్ చేసి మరీ అప్డేట్ చేయడం జరిగింది. దీంట్లో ఏముంది ఇంకా? డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారికి ఇంట్లోనే ఒక అతిపెద్ద శత్రువు తయారయ్యాడు. కానీ ఇక్కడ తెలియని విషయం ఏంటంటే ఐకాన్ బాబుకి అసలు నిన్ను పట్టించుకునే స్థితిలో ఆయన లేడు. ఆయన ఢిల్లీ రేంజ్లో ఉన్నాడు. అక్కడ నువ్వు గల్లీ ఆటలు ఆడుతున్నావు, అక్కడ పవన్ కళ్యాణ్ గారి రేంజ్ వేరు. అక్కడ నీకు అది అర్థమే కావడం లేదు. ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని గోక్కోవడం, పవన్ కళ్యాణ్ గారిని ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం అంటే నాకు తెలిసి ఇది ఒక పుష్ప టూ కాపాడుకోవడానికి నెగిటివ్ పబ్లిసిటీ చేసుకుంటున్నాడా, ఇంకా ఇంకా రెచ్చగొట్టి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా ఖచ్చితంగా ఫస్ట్ షో తను చూసే విధంగా చేసుకుంటున్నాడా అని అనుకుంటున్నాడు. కానీ ఇది పిల్లబిత్రే వ్యవహారాలు. ఎప్పుడో నిక్కర్లు వేసుకునేటప్పుడు ఈ ఆలోచనలు ఉండాలి. జనాలు తెలివి మీరిపోయారు, జన సైనికులు వీరమహిళలు ఇంకా తెలివి మీరిపోయారు. నీ సినిమా చూస్తారనుకుంటున్నావా? చూడు, డిసెంబర్ ఫిఫ్త్న చూడు వ్యవహారం ఎలా ఉంటుందో. మేము సినిమా గురించి ఏం మాట్లాడకూడదని చెప్పేసి చాలా సైలెంట్గా ఉన్నాం, కానీ రెచ్చగొడుతున్నావు. సినిమా ఈవెంట్లోనే రెచ్చగొడుతున్నావు. ఎన్ని వివాదాలు జరుగుతున్నా కూడా కొవ్వు తగ్గట్లే. ఎలా తగ్గుతుంది? కిలోలు కిలోలు పెరుగుతుంది కొవ్వు. అది ఈ బిహేవియర్ మానుకోవాలి ఐకాన్ బాబు. మానుకోకపోతే సినిమా కెరియర్ రాసి పెట్టుకో, సినిమా కెరియర్ ఉండదు. సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది మహామహులను చూసాం.
బిహేవియర్ కరెక్ట్గా లేకపోతే ఎంత పెద్ద స్టార్ అయినా కూడా పతనం అంచులకు వెళ్ళాల్సిందే. చిన్న పాయింట్ నువ్వు మిస్ అవుతున్నావు. చిరంజీవి గారిని చూసావా? నీకు లైఫ్ ఇచ్చిన చిరంజీవి గారిని చూసావా? ఎంత ఎదిగినా ఒదిగే ఉంటారు ఆయన. ఈవెన్ కొత్త వాళ్ళు వెళ్ళినా కూడా ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు తెలుసా? అదే ఫ్యామిలీలో ఉండి బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి, బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడం తప్పు కాదు. అది పబ్లిక్గా చెప్పి ఇలా నా బ్రాండ్ని క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాను, నాకు మెగా ఫ్యామిలీ అనే అడ్డు ఒకటి ఉంది, దాని నుంచి నేను బ్రేక్ చేసుకుని బయటికి రావాలనుకోవడం చెప్పి చేయి. ఒకరి మీద ఏడవడం ఎందుకు? పవన్ కళ్యాణ్ గారి మీద నీకేంటి ప్రాబ్లం? నీ గ్రడ్జ్ ఏంటి? అంత గ్రడ్జ్ పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేసి ఎలక్షన్ టైంలో ఓ ఊపేశావు. నీ పెయిడ్ ఆర్మీ అంత ఉందంటున్నావు కదా, మరి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసేటప్పుడు నీ పెయిడ్ ఆర్మీ ఏమైంది? ఆ ఓట్లు ఏమయ్యాయి? నీ ఆర్మీ ఏమైంది? ఎవరిదైనా సంఖ నాకుతుందా? అసలు ఆర్మీ ఉంటే కదా అక్కడ నలుగురు పిల్ల బచ్చగాళ్ళని పెట్టుకొని గీతార్ట్స్లో పెట్టుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి పనులు చేయిస్తూ ఉంటే అది ఆర్మీ అంటారా? సిగ్గుండాలి కొంచెమన్నా. ఇన్ని రోజులు నిన్ను మోసింది mega fans, Pawan Kalyan fans, వాళ్ళందరినీ పోగొట్టుకుంటున్నావు. ఎలా సినిమా ఇండస్ట్రీలో డెవలప్ కావాలనుకుంటున్నావు? ఊస్తున్నారు, అర్థమవుతుందా? నాకు తెలిసినంత వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో అతి దారుణంగా ట్రోల్ చేస్తున్నది నిన్నే. ఇంకా అర్థం కావట్లే. ఇంకా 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 పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని రెచ్చగొడుతున్నావు. ఇలాగే రెచ్చగొట్టుకుంటూ వెళ్తే మాలాంటి వాళ్ళు అగ్రెసివ్గా ట్రోల్ చేస్తారు, గుర్తుపెట్టుకో. ఇన్ని రోజులు ఒక్కటే ఒక కారణం, పవన్ కళ్యాణ్ గారికి మేనల్లుడు అయిపోయావు. అంత అందుకే ఎక్కడ కూడా మేము లైన్ దాటి మాట్లాడట్లేదు. ఇంకా ఎక్కువ చేస్తే ఈసారి ఆ లైన్ కూడా క్రాస్ చేసి లిమిట్స్ దాటి మాట్లాడాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ నువ్వు చేసే చేష్టలు పీక్ స్టేజ్కి వెళ్ళిపోతున్నాయి. సో ఇకనైనా మేలుకొని మంచి మార్గంలో నడుస్తావు అని చెప్పేసి నేనైతే అనుకోవట్లేదు. కానీ అంతే, కొన్ని పుట్టుకలు అలాగే ఉంటాయి. అందరినీ సంకనాగిపిస్తున్నావు. సుకుమార్ గారి కెరియర్ని సంకనాగిపిస్తున్నావు. దేవిశ్రీ ఆయనకు ఈగో ప్రాబ్లమ్స్, మీకు ఏవో ఈగో ప్రాబ్లమ్స్ వచ్చావు. అవును కదా, పేమెంట్ ఇవ్వకపోతే ఎవడు చేస్తాడు? ఎవడు చేయడు కదా. ఆయన పబ్లిక్గా స్టేజ్ మీదే మాట్లాడేశాడు. అవి కూడా కవర్ చేసుకుంటూ నవ్వుతున్నావు. నీ ఆర్టిఫిషియల్ నవ్వు నీ తగలయ్యా. థు, ఏం నవ్వురయ్యా బాబు, నాకు అర్థం కావట్లేదు.
ఏమీ జరగనట్టు, ఏమీ కానట్టు పడి పడి కింద పడి నవ్వుతున్నావు. దేనికి నవ్వుతున్నావో దేనికి ఏడుస్తున్నావో నీకే అర్థం కావాలా. ఒకటే, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే మాత్రం మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పొరపాటున కూడా ఊరుకోరు. నాలాంటి కరడుగట్టిన ఫ్యామిలీ మాత్రం అస్సలు ఊరుకోదు. జన సైనికులు నాలాంటి వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. చాలా డేంజరస్ మాతో. నువ్వు అనుకుంటున్నావు ఏం పీకలేరు, ఏముంది పీకడానికి చెప్పు. పుష్ప టూకి పుష్ప వన్కి పెంచిన గడ్డం ఉందనుకుంటున్నావా? పీకి కింద పైన పీకి చేతిలో పెడతారు జన సైనికులు. అర్థం కావట్లే నీకు. మా నోరు ఇంతవరకు లెగట్లేదు. నోరు లెగిస్తే చాలా డేంజరస్గా ఉంటుంది, గుర్తుపెట్టుకో my dear ఐకాన్ బాబు. ఏం పీకాలి? ఏముందని పీకాలి? నువ్వు ఏం సాధించావని పీకాలి? ఏం సాధించావని పీకాలి? నువ్వు మెగా ఫ్యామిలీ అండగా ఆ అడ్డు పెట్టుకొని ఎదిగావు. ఒక్కసారి ఎన్ని పక్కకు పెట్టు, గంగోత్రి టైంలో నిన్ను నువ్వు అద్దంలో చూసుకో. అసలు నువ్వు హీరోనా? ఉమ్మేస్తారు బయటికి. అలాంటి స్టేజ్ నుంచి మెగా ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని స్టెప్ బై స్టెప్ ఎదిగావు. ఎదుగు తప్పు కాదు, కానీ ఒకరిని కించపరుస్తూ ఎదగడం తప్పు అంటున్నాను. అసలు ఎటువంటి కల్మషం లేని ఒక మంచి మనిషి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఏడుస్తున్నావు చూడు, ఆ ఏడుపే నిన్ను దిగజారుస్తుంది, పాతాళానికి తొక్కేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు జగన్ గారి విషయంలో ఒక మాట అన్నారు, గుర్తుపెట్టుకోండి, అతఃపాలాని అతఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అని. అవునా? పవన్ కళ్యాణ్ గారు అనాల్సిన అవసరం లేదు. ఒక్కసారి జన సైనికులు, వీర మహిళలు మొత్తం నీపై కాన్సన్ట్రేట్ చేస్తే నీ కెరియర్ సంక నాకిపోతుంది. కానీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది ఐకాన్ బాబు. నిన్ను క్షమించే ఉద్దేశం మాకు లేనే లేదు. మరలా చెప్తున్నా కదా, సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే వచ్చి ఒరే సూర్య ఆపరా బాబు అని వదిలేరా అన్నా కూడా నేను, మా జన సైనికులు, మా వీర మహిళలు నిన్ను వదిలే ప్రసక్తే లేదు. రెడీ, నువ్వు కానీ మేము కానిస్తాం. ఏం జరుగుతుందో చూద్దాం. సోషల్ మీడియా వేదికగా ఐకాన్ బాబుకి ఇక దబిడ దిబిడే. Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.